ఈ అనుబంధం మనుష్యుల మధ్యనే కాదు, మనస్సు పెట్టి గమనిస్తే పంచభూతాలతో సమస్త ప్రకృతితో సైతం అనుబంధాలు ముడిపడి ఉంటాయి. అంత ఎందుకు, అలసి సొలసి సొమ్మసిల్లిన మదికి, సోలిపోయిన ఎదకు అనుబంధాలే దివ్య ఔషధాలు. ఇటువంటివి జన్మజన్మల బంధాలకు అర్థాలు దొరకవు. అర్థం చేసుకోవటంలోనే ఉంటుంది ఆ అనుబంధంలోని కమ్మదనం. అవునా కాదా? మీరే చెప్పండి.
ఆలోచిస్తే జీవితమంటే అది ఒక అనుబంధాల కదంబ మాలిక. మనిషి వాటి మాధుర్యం అర్థం చేసుకునే ఆరాటం పూర్తిగా అలవాట్ల కూడికే. ఈ అనుబంధాలే కొరవైతే జీవన సమిష్టి చైతన్యం బెంగపడేటువంటి పరిస్థితే. వీటిని పరిశీలించడానికి అర్థాలు దొరకవు కదా. ఎదలో మెదిలే ఆ సొదలను అనుభవించాలంతే. ఆరాలు అహంకారాలతో వెలికి తీసుకునే విషయాలు కావు కదా.
అందుకనే మనం అంటూ ఉంటాం, పుట్టి పెరిగిన ఊరితో పెంచుకున్న అనుబంధం అలాంటిది అని. ఈ తీయదనాలు తెలియాలంటే అనుభవంలోకి తొంగి చూసినప్పుడే అర్థం కాగలదు. పెద్దలు చెప్పిన హితవచనాలు కూడా ఇవే.
ఆత్మీయత, అనుబంధం ఒక బేషరతు ప్రేమ. ఐక్యతే Sanatana Dharmam యొక్క జీవనాడి. రసజ్ఞతే దీనికి మూలం అని భావించాలి. దీని వలన కలిగే పరమ ప్రయోజనమే అనుబంధం.
పెద్దలు మనకు ఎన్నో విషయాలు, గాథలు రసమయ రీతిన నేర్పి అనురాగం, క్రమశిక్షణలు ఏర్పడేటట్లు చెప్పారు. తద్వారా ఆ తరహా ఎదుగుదలతో సంతోషం ఇమిడి ఉంది. అటుపై కుటుంబ వ్యవస్థలోని ఆత్మీయులతో చక్కటి అనుబంధం, అనురాగాలతో మనిషి ఆనందం ముడివడి ఉంటుంది.
ఇదే భారతీయ తత్వచింతన సారాంశం కూడా.